గూడూరు నియోజకవర్గం నుండి ప్రజలకందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. రేపు ఒకటో తేదీ మన ముఖ్యమంత్రి, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేసిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, పట్టణ స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా విధిగా గ్రామాల్లో, అలాగే ముఖ్యంగా మున్సిపల్ వార్డుల్లో దగ్గరుండి ఈ పెంచినటువంటి మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచినటువంటి పెన్షన్లను దగ్గరుండి లబ్ధిదారులకి పంచవలసిందిగా అందరినీ కూడా మనవి చేస్తున్నా. ఎందువల్లంటే మనం మాట చెప్పాం, బాబు గారు మాట చెప్పారు. మాట చెప్పిన ప్రకారం అప్పటికప్పుడు కూడా వెయ్యి రూపాయలు పెంచినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రికి దక్కింది, ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఆగస్టు పదిహేనవ తేదీ అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకే భోజనాన్ని ఇచ్చేటువంటి అన్నా క్యాంటీన్ కూడా గూడూరులో ప్రారంభిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే త్వరలో పద్దెనిమిది సంవత్సరాలు అయినటువంటి మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి బాబు గారు ప్రకటించారు. ఖచ్చితంగా చేస్తాం. అలాగే బస్సు సౌకర్యం, మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం కూడా ఆల్రెడీ అధ్యయనం చేస్తున్నారు. దాన్ని కూడా త్వరలోనే ఈ ఆంధ్ర రాష్ట్రంలో బాబు గారి నాయకత్వంలో తీసుకొస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా తల్లికి వందనం అనే దానిపైన కూడా మొత్తం మంత్రివర్గం కానీ ఆఫీసర్లు కానీ కసరత్తు చేస్తున్నారు. అది కూడా త్వరలో ఏమైతే బాబు గారు సూపర్ సిక్స్ చెప్పారో ఆ సూపర్ సిక్స్ పథకాలను కూడా ఖచ్చితంగా అమలు చేసే దిశగా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ముందుకు వెళ్తుందని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తున్నాం. అట్లాగే అయితే ముఖ్యంగా ఈరోజు పేదవాడు ఇల్లు కట్టుకునేందుకు కూడా తెలుగుదేశం పార్టీ ఒక మంచి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం యొక్క మోడీ గారి సహాయ సహకారాలతో ఇంటికి వచ్చేటువంటి డబ్బులు కూడా పెంచేటువంటి యోచనలో ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. నాలుగు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటే పేదవాడికి ఇచ్చేటువంటి కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మోడీ గారి సహాయ సహకారాలతో అది కూడా త్వరలో ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఈరోజు ఈ రాష్ట్రంలో మొత్తం బడ్జెట్ అంతా కూడా లోటుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింది స్థాయి వరకు కార్యకర్తలు ఈ యొక్క రాష్ట్రాన్ని దోచుకొని ఎంత దోచుకున్నారో అర్థం కాని పరిస్థితిలో మీకు తెలుసు, మదనపల్లిలో ఇటీవలే పెద్దిరెడ్డి గారు మొత్తం ఆర్డీఓ ఆఫీస్ రికార్డు రికార్డు కూడా వాళ్ళ అనుచరుల చేత తగలబెట్టేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అంటే వాళ్ళు తప్పులు చేసేది వాళ్ళే, తప్పులు చేసి అదేదో తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పి బయట ప్రచారం చేసేది వాళ్ళే అని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంకా కూడా రాబోయే రోజుల్లో తవ్వే కొంది అన్నీ కూడా వస్తున్నాయి. అలాగే ముఖ్యంగా గూడూరు కాన్స్టిట్యున్సీలో సిలికా సంబంధించి కానివ్వండి, ఇసుక సంబంధించి కానివ్వండి, అలాగే క్వార్జ్ సంబంధించిన కానివ్వండి, మొన్న ఇటీవల డిఎంజీ ప్రవీణ్ కుమార్ గారు వచ్చి అన్నీ కూడా విచారించి పోయారు. ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే గారు, ఇదేంది ఎమ్మెల్యే గారు ఇన్ని ఇంత ఎట్లా దోచుకున్నారు ఇసుక అంటే మాకు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి. ఆ విధంగా అధికారులే ఆశ్చర్యపరిచేలా ఈరోజు ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో ఇసుక దగ్గర నుంచి అలాగే సిలికా దగ్గర నుంచి క్వార్జ్ నుండి మొత్తం కూడా దోచేశారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా ఇంకొక విషయం, ఇటీవల ఒక పేపర్లో గూడూరులో లేఅవుట్ల మీద ఒక ఆయన రాశాడు, ఒక పెద్ద మనిషి. అదేదో మా గవర్నమెంట్లో జరిగినట్లు. బాబు, లేఅవుట్లో జరిగిన అవినీతి అంతా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గూడూరులో ఏ లేఅవుట్ను చూసుకోండి, ఆ లేఅవుట్లో జరిగిన తప్పు అంతా కూడా కావాలంటే ఏ విచారణ కన్నా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఏ గవర్నమెంట్లో ఏ లేఅవుట్లు వేశారో కూడా డేట్ అప్ టు డేట్తో కూడా చెప్తాం. దాని వెనకాల సూత్రధారుల పేర్లు చెప్పన్నా చెప్తాం. అందువలన వస్తే మీరే అబాసు పాలవుతారని చెప్పి ఆ పత్రికకి మరొకసారి తెలియజేస్తున్నా.